Hi friends, welcome to AS Times. Friends, రాష్ట్రంలో ఉండే మహిళలకు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం జగన్మోహన్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్త అయితే చెప్పారండి. సో ఆ శుభవార్త ఏంటో మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. సో ఇక వివరాల్లోకి వెళ్తే కనుక, వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కింద రాష్ట్ర ప్రభుత్వం వారు అగ్రవర్ణాలకు చెందిన 45 ఏళ్ల నుంచి 60 ఏళ్ల లోపు మహిళలకు ఈ పథకం కింద 15,000 రూపాయలు జమ చేయనున్నారండి. కుటుంబ ఆదాయం నెలకు గ్రామాల్లో 10,000, పట్టణాల్లో 12,000 దాటని వారు ఈ పథకానికి అర్హులని రాష్ట్ర ప్రభుత్వం వారు తేల్చి చెప్పడం జరిగింది. సో ఇకపోతే కర్నూలు జిల్లాలో ఈ నెల 24వ తారీఖున బటన్ నొక్కి లబ్ధిదారుల ఖాతాల్లో సీఎం జగన్మోహన్ రెడ్డి గారు డబ్బులు అయితే జమ చేయనున్నారండి. సో రాష్ట్రంలో ఎవరైతే వైఎస్ఆర్ ఈబీసీ నేస్తం పథకం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ ఇది ఒక శుభవార్త అని చెప్పుకోవచ్చు. సో ఇదండి అప్డేట్. ఈ వీడియోని మర్చిపోకుండా లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. So thanks for watching this video. All the best.